నమస్తే ఫ్రెండ్స్, నేను మీ విశ్వేష్, మీరు చూస్తున్నారు KVIP YouTube channel. Friends, ఈరోజు మనము telangana udyama charitra సంబంధించి పార్ట్ 2ను డిస్కస్ చేయబోతున్నాం. ఇంతకుముందు పార్ట్ 1లో మనం ఈ క్వశ్చన్ డిస్కస్ చేసినాం కదా, ఈ జాబితా 1 జాబితా 2 అనే సంబంధం ఎంత సింపుల్గా డిస్కస్ చేసామో అదేవిధంగా ఈ సిరీస్ను కూడా కంటిన్యూ చేద్దాం. ఈ సిరీస్లో పార్ట్ 2లో ఏంటంటే ఈ క్వశ్చన్స్ తోటి ఒక క్వశ్చన్ ఇచ్చి దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ విధంగా సింపుల్గా మన ఉద్యమ చరిత్రను ఏ విధంగా చదువుకోవాలనేది మనం డిస్కస్ చేస్తున్నాం కదా, అదే కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు ఈ ఫస్ట్ ఈ పార్ట్ 2లో స్టార్ట్ చేయబోయే క్వశ్చన్ ఏంటో చూద్దాం. మొదటగా మనం ఈ ఫస్ట్ క్వశ్చన్ వదిలిపెట్టినాం కదా, ఈ ఫస్ట్ క్వశ్చన్ నుంచి మనం డిస్కస్ చేద్దాం. క్రింది వాటిలో హైదరాబాద్ సంస్థానానికి దక్షిణ దిశలో ప్రవహించే నది ఏది? Option A Pranahita, option B Narmada, option C Krishna, option D Godavari. ఒకసారి మనము ఈ డిస్కస్ చేద్దాం, అంటే ఏ నదులు ఎక్కడ ప్రవహిస్తున్నాయి అనేది మనం చూసినట్లయితే ఈ యొక్క క్వశ్చన్ మనం ఆన్సర్ చేయొచ్చు. ఈ యొక్క నర్మదా నది చూసుకున్నట్లయితే భారతదేశ పట్టణంలో నర్మదా నది ఉంది కదా, ఈ నర్మదా నది సంబంధించి మన telangana ప్రాంతము ఈ పొజిషన్లో ఉంది. ఆంధ్రప్రదేశ్, telangana ఏ ప్రాంతంలో భారతదేశానికి దక్షిణ ప్రాంతంలో ఉంది కదా, దానిపైన నర్మదా నది ఉంది. ఇక్కడ చూస్తున్నారు ఫ్రెండ్స్, నర్మదా నది ఈ ఏరియాలో ఉంది. అంటే telangana కు ఉత్తర దిశలో నర్మదా నది ఉంది. అంటే ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటి, హైదరాబాద్ సంస్థానానికి దక్షిణ దిశలో ప్రవహించే నది ఏంటి అన్నాడు. నర్మదా అంటే మ్యాక్సిమం ఏంటంటే ఈ యొక్క telangana ప్రాంతం టోటల్గా చూసుకున్నట్లయితే ఒకసారి పిక్చర్ పరంగా చూస్తే మనం క్లియర్గా చూసుకుందాం ఒకసారి. ఇది హైదరాబాద్ సంస్థానం. ఈ హైదరాబాద్ సంస్థానంలో ఉత్తర అంటే ఈ పొజిషన్లో ఇక్కడ నర్మదా నది ప్రవహిస్తుంది. అంటే ఈ సంస్థానానికి ఉత్తరంలో నర్మదా నది ప్రవహిస్తుంది కాబట్టి ఈ నర్మదా నది అనేది ఆప్షన్ కాదు. నెక్స్ట్ ఇక్కడ ప్రాణహిత నది. ప్రాణహిత నది ఏంది? గోదావరికి ఉపనది. ఈ గోదావరి ఎక్కడుందో మనం క్లియర్గా చూసుకుందాం. ఈ మ్యాప్లో చూసుకున్నట్లయితే గోదావరి నది ఈ ఏరియాలో మనం ఇక్కడ బోధన కందకుర్తి వద్ద మన telangana లో కలుస్తుంది కాబట్టి ఈ యొక్క telangana ప్రాంతంలో ఉత్తర దిశలోనే గోదావరి నది కూడా ప్రవహించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఉపనదే ప్రాణహిత. కాబట్టి ఈ మూడు ఆప్షన్స్ అనేది రాంగ్. లాస్ట్ వచ్చేంటి కృష్ణానది. కృష్ణానది ఎక్కడ ప్రవహిస్తుంది? జోగులాంబ గద్వాల దగ్గర ఇక్కడ మనకు కృష్ణానది అనేది ఎంటర్ అవ్వడం జరుగుతుంది telangana ప్రాంతంలో. అంటే ఈ యొక్క హైదరాబాద్ సంస్థానానికి సంబంధించి ఇక్కడ నుండి కృష్ణా నది అనేది ప్రవహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సంస్థానానికి దక్షిణ భాగంలో కృష్ణా నది అనేది ప్రవహించడం జరుగుతుంది. కాబట్టి ఆప్షన్ సి అనేది రైట్ మార్క్గా టిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్.